లేచారా అందరూ? Good morning. నేను ఇప్పుడే లేచాను. 7:30 తర్వాత ఎప్పుడైనా లేస్తాను. లేవగానే మా అమ్మ కోసం చూస్తా, మా అమ్మ మాత్రం కనిపించదు. నా ఏడుపు వినగానే కిచెన్ నుండి వచ్చేస్తుంది. లేవగానే ఇంకా నన్ను దేవుడి దగ్గర తీసుకెళ్ళి దండం పెట్టిస్తుంది. మనక ఆ నిద్ర మబ్బు అప్పుడే పోదు, కొంచెం యాక్టివ్గా నవ్విస్తూ అప్పుడు కదా నాకు దేవుడి దండం పెట్టుకోమని మళ్ళీ చెప్తుంది. అప్పుడు హాయిగా పెట్టేసుకుంటా. ఇంకేముంది, బ్రషింగ్ time అనుకుంటా తీసుకెళ్ళి ఆ ఉన్న రెండు బుచ్చి బుచ్చి పళ్ళకి ఇటు ఇటు అనుకుంటా సిలికాన్ బ్రష్తో చేసేస్తుంది. So that I'll be fresh throughout the day. ఇంకేంటి, బాపు ఆఫీస్ టైం వెళ్ళేది time అయింది. కొద్దిసేపు నన్ను కడల్ చేసుకొని బాయ్ బాయ్ చెప్తూ వెళ్ళిపోతారు. నేను ఇంకా మా బాబు వెళ్ళాక చూస్తూ ఉండి బాయ్ చెప్పేసి ఇంకా మా అమ్మతో రొటీన్ స్టార్ట్ అయిపోద్ది. ఇంకేంటి, మా అమ్మతో కొద్దిసేపు కబుర్లు ముచ్చట్లు. మా అమ్మ జుట్టు అంటే చాలా ఇష్టం, డైలీ 100 సార్లు పీక్తా కావచ్చు. మా మమ్మీ ఇంకా కీకలు పెట్టి మొత్తుకుంటుంది, ఏంట్రా నువ్వు అనుకుంటా. కానీ మనం ఊరుకుంటామా? ఎంత వాగినా మనం చేసేది మాత్రం చేస్తూనే ఉంటాం. అది మనకి సరదా కదా, చిన్న పిల్లలు అలా చేయకుంటే ఎలా? అంతలోనే నా బ్రేక్ఫాస్ట్ time start అయిపోద్ది. మా మమ్మీ కదా నేను బ్రేక్ఫాస్ట్లో పడుకున్నప్పుడే స్టార్ట్ చేసింది, సో that నేను లేవగానే వేడివేడిగా తినేయొచ్చు అని. డైలీ మార్నింగ్ రొటీన్ ఉంటుంది హోమ్ మేడ్ సెర్లాక్, కానీ బనానా ఒకరోజు యాపిల్ ఏదో ఒకటి మారుస్తూ ఉంటుంది. ఇక నాకు తినిపించడం అంటే మా మమ్మీకి అదొక పెద్ద టాస్క్. మనమా కుదుటుగా ఒక్క దగ్గర కూర్చొని తినము, అలా అని వాకర్లో వేస్తే కదా అది కూడా తిరుగుతూ తిరుగుతూ తినిపిస్తూనే ఉంటుంది పాపం. అదొక్క సరదా మనకి, ఏం చేస్తాము. చూడప్ప సిద్ధప్ప, ఈ సరదాలు మాకు చాలా గొప్ప. కానీ మా మమ్మీకి నన్ను ఎలా దగ్గరికి తీసుకురావాలో తెలుసు, అందుకే బనానా ఆశ చూపిస్తూ రప్పిస్తుంది. కానీ బనానా పెడుతుందా? లేదు, ఉగ్గు పెడుతుంది. దాని తర్వాత ఒక 2-3 స్పూన్స్ తిన్నాక అప్పుడు కదా మనకి బనానా యాడ్ చేసి ఇస్తుంది. అయితేనే నేను కంప్లీట్గా తినేయగలను. మనకు ఆ చేతికి బనానా ఇస్తుంది, మనమా తినము, దాన్ని పిసికి పిసికి పందిరి చేస్తాం. అందుకే మళ్ళా మమ్మీ తీసుకొని అది బనానా మిక్స్ చేసి నాకు తినిపించేస్తుంది. అదొక పెద్ద టాస్క్. ఆ టాస్క్ అంటే రోజు మా మమ్మీకి భయము, కానీ తప్పుతుందా? మార్నింగ్, లంచ్ టైము, స్నాక్ అంటూ డిన్నర్ అంటూ చేపిస్తూనే ఉంటా. తప్పదులే, మా మమ్మీ చిన్నప్పుడు కూడా అలానే చేసి ఉంటుంది. సో తప్పదు ఈ టాస్క్. లాస్ట్కి ఇది మాత్రం మర్చిపోదు. అంతలోనే ఒక టాస్క్ అయిపోయింది. ఇప్పుడు ఒక పెద్ద బ్యాటిల్ స్టార్ట్ మా మమ్మీకి. వంట చేయాలా దానికి కదా. మా మమ్మీ పాపం ఇవన్నీ తీస్తూ ఉంటే నేను కిందేస్తా ఉంటా, మా మమ్మీ వేస్తూ ఉంటే నేను తీస్తా ఉంటా. ఇది ఇలానే కొనసాగుతూ హ్యాపీగా మా మమ్మీ చేసేసింది ఫైనల్లీ.
ఇంకా స్టార్ట్ చేయడమే వంట. వంట స్టార్ట్ చేసేటప్పుడు నాకు తేశాలు చూడండి. ఇలా నేను ఆడుకుంటూ ఉంటేనే మా మమ్మీ హ్యాపీగా వంట చేసుకోగలదు. లేకుంటే నేను ఏడుస్తూ ఉంటే పాపం వంట కుదరదు కదా, అందుకే ఇలా ఆడిపించేస్తూ ఉంటుంది. అంతలో కుక్కర్ విజిల్ అయిపోయిందా. ఇప్పుడు chudandi నా ప్రాసెస్. మా మమ్మీ వాళ్ళేమో కారం వేసుకుంటారంట, నాకేమో కారం వద్దట. నాకేమో గింతంత కోకోనట్ నూనె పోసి అందులో గార్లిక్, ఇంకేంటి రోస్టెడ్ జీరా పౌడర్ అంట, ధనియా పౌడర్ అంట, మస్టర్డ్ సీడ్స్, ఇంకా కొరియాండర్ వేసేసింది. ఉడికిచ్చిన సప్పటి పప్పు. ఇదేంటంటే మునగాకు పప్పు. మునగాకు పప్పు చాలా మంచిదంట. అందుకే నాకు కూడా వాళ్ళు చేసుకున్నప్పుడు కొంచెం అలా వేసేస్తుంది, హ్యాపీగా నాకు తినిపించేస్తుంది. ఇది హెల్త్కి మంచిది అని నాకేం తెలుసు, హెల్త్ గిల్త్ వాళ్ళు ఏం తినిపిస్తే అది తింటా. ఆ వంట చేసేలోపు నావి ఎన్నో సొంపులు ఉంటాయి పాపం. నాకేమో ఈ బ్రూమ్ కావాలా, మా మమ్మీ ఏమో వెనక పెట్టేసింది. నా తంటలు chudandi ఇక దానికోసం. కానీ మా మమ్మీ ఇస్తుందా? నేను దానితో పడితే ఎక్కడ జారి పడతానో అని ఇవ్వనే ఇవ్వదు. నాకేమో అది ఆడుకోవడం అంటే చాలా ఇష్టము. లాస్ట్కి అట్లా ఇట్లా చేసి ఏడుస్తే కదా, అప్పుడు ఇంకా తప్పదురా స్వామి అనుకొని తీసుకొని ఇస్తుంది. అది తీసుకొని కొంచెము కొద్దిసేపు కదా రూముని, నాకు నూకరాదు చేయరాదు కానీ కొద్దిసేపు అలా పుల్లలు పీకుతూ ఆడతా. మమ్మీకి పని పెంచాలి కదా ఇంకొంచెము, అయితేనే మా మమ్మీ ఇంకో ప్రశాంతంగా వేరే పని చేసుకుంటుంది. లేదంటే ఏడుస్తూ ఉంటే పని ఆగిపోతుంది. జొన్న రొట్టె చేసుకుంటా, ఇక నన్ను ఎత్తుకున్నది ఏడుస్తున్నా అని. ఇక నన్ను తప్పుతుందా ఈ స్టేజ్ అంతే. ఇక జొన్న రొట్టె చేసుకుంటా, నాకు కొద్దిసేపు ఎత్తుకొని మళ్ళీ కింద పెట్టి మళ్ళీ ఎత్తుకొని ఇలా ఆడుకుంటూ ఉంటా, మమ్మీ పని చేసుకుంటూ ఉంటుంది. జొన్న రొట్టె మంచిగా వచ్చింది కదా, ఉప్పు ఉప్పు తింటారా మీరు కూడా? ఇంకా నన్ను పడుకోబెట్టేసి మిగతా రోటీ కూడా చేసేసుకుంది. అంతలోనే నేను మళ్ళీ లేసేసాను. నన్ను ఫ్రెష్ చేసి స్నానం పోసి డ్రెస్ వేసేసి, ఇక ఇదన్నీ రొటీన్. మా మమ్మీకి పాపం చాలా పని. చూస్తే ఏం చేస్తుంది, ఖాళీగా ఇంట్లోనే ఉందా అనుకుంటుంది. ఇక తప్పుతుందా మనం వచ్చాక. ఎనీవేస్ మదర్స్ are great అబ్బా. మా మమ్మీ ఎప్పుడు నాకు చెప్తూ ఉంటుంది, అమ్మ అయ్యాక అమ్మ ఒక గ్రేట్నెస్ తెలిసిందిరా, ఇంకా మీరు పెద్ద అయ్యాక మీకు తెలుస్తుంది, ఇప్పుడు ఏం అర్థం కాదు అని. అది నిజమే అనుకోండి. ఇక నాకు పెద్ద అయ్యాక తెలుస్తుంది, నేను ఇప్పుడు చిన్నవాడిని కదా తెలియదు. చూసారా, మళ్ళీ లంచ్ టైంలో అది చూపిస్తూ ఇది చూపిస్తూ నన్ను తినిపిస్తూ ఉంటుంది. మీకు తెలుసా, నేను కొన్ని నేర్చుకున్నాను. మా మమ్మీ నాకు ఫ్యాన్, ఇంకొన్ని కలర్స్, హై ఫై ఇవ్వడం, షేక్ హ్యాండ్, ఇలా కొన్ని కొన్ని నేర్పిస్తూ ఉంది. సరే నేర్చుకున్నాను. కానీ మా మమ్మీ ఊరికే ఉన్నప్పుడు చెప్పురా అంటే చెప్తా, చూపిరా అంటే చూపిస్తా. కానీ ఎవరైనా వచ్చారనుకో చెప్పురా అంటే చెప్పను. మా మమ్మీ వీడియో కాల్ చేసి చూపిస్తే మాత్రం చూపియను. ఇంకా అంతేలే, పాపము ఉట్టప్పుడు చెప్పరా అంటే చెప్తా అని అందరి ముంగట పరువు తీసేస్తా. కానీ పర్లేదు, చిన్నపిల్లలం కదా, అంతే ఉంటాం మరి. ఇంకేంది, మా మమ్మీ తినిపిస్తూ మురిసిపోతూ ఉంటుంది. అయ్యో నా కొడుకు నిలబడ్డాడు, నడుస్తాడో ఎప్పుడు నడుస్తాడో అనుకుంటా. దీనికే ఇలా అయితే ఎలా మమ్మీ, ముందు ముందు నీకు ఉంటుంది చూడు, నేను చేసే పనులకి you will be proud of me mummy. సరే, నా బుజ్జి బుజ్జి అడుగులు ఎలా ఉన్నాయో, క్యూట్ క్యూట్గా నడుస్తున్నాను కదా. ఇలానే ఎప్పుడు నడుస్తానో ఇంకా మంచిగా మా మమ్మీని ఇంకా సతించనికి. ఇది మాత్రం మర్చిపోదురా బాబు మా మమ్మీ. మళ్ళా వందన మళ్ళా వంటన. ఇప్పుడు చూడు మా మమ్మీ తింటదా, ప్రశాంతంగా తిందాము, నా కొడుకు వంద పెట్టినా తిందాం అనుకుంటుందా. ఇప్పుడు మెల్లగా మా మమ్మీకి షాక్ ఇస్తాను. చూసారా, ప్లేట్ పక్కన పెట్టాల్సిందే, నా కోసం ఉరికి రావాల్సిందే. 5 నిమిషాలు కూడా వండం మనము. మమ్మీ తింటుంది కదా, దేవుడు లివ్వురా లివ్వురా, మమ్మీ తింటుంది, మమ్మీకి జర సతాయించురా, ప్రశాంతంగా ఎట్లా తింటా నేను అనుకుంటూనే ఉంటుంది. అంతలోనే నేను లేచిన మమ్మీకి సతాయిస్తా కదా, ఏ అంత సతాయించలే పాపం, ఎందుకే మమ్మీ ఊరికే అట్లా అంటున్నావు నన్ను అంట. మా మమ్మీ తింటే నాకు ఇష్టం మా మమ్మీతో తినాలని. ఎంత తిన్నా మమ్మీ తినేటప్పుడు మాత్రం ఒక ముక్క పెట్టండి, నాకు మంచిగా అనిపించదు. అందుకే మా మమ్మీ తినేటప్పుడు నేను లేస్తా. ఇంకా మా అమ్మది ఫుడ్ కంప్లీట్ అయిపోయాక మళ్ళీ నన్ను పడుకోబెట్టేస్తుంది. ఈవినింగ్ లేస్తానా, నాకు కూడా కొంచెం ఎన్వైరన్మెంట్ చేంజ్ ఉండాలి కదా, so that I can feel fresh. అందుకే నన్ను మా కమ్యూనిటీలో ఉన్న పార్క్కి తీసుకొస్తుంది. నేను చూడు ఎలా చూస్తున్నాను, అక్కలు అన్నలు ఎలా ఆడుకుంటున్నారు, నేను పెద్దగా అయ్యాక కూడా డైలీ వచ్చి ఆడుకోవాలా అని. ఇంకా కొన్ని అలా నాకు ఆడిపిచ్చేస్తూ ఉంటుంది. ఈ అక్క మా అక్కయ్య పేజీ అక్క పక్కన ఉంటుంది. ఆ అక్కకి నేనంటే ఇష్టం, నాకు అక్క అంటే ఇష్టం. డైలీ వస్తుంది ఈవినింగ్ ఆడుకోవడానికి నాతోని. నన్ను ఎత్తుకోవడం అంటే అక్కకి చాలా ఇష్టం. చూడండి ఎలా ఎత్తుకుంటుందో. ఇంకేంటి, ఇంటికి వెళ్ళగానే మళ్ళీ మా మమ్మీ మార్నింగ్ ప్రిపేర్ చేసి పెట్టింది నాకు క్యారెట్ అండ్ బీట్రూట్ జ్యూస్ చేద్దామని. ఈవినింగ్ రాగానే అది గ్రైండ్ పట్టేసి మళ్ళీ అది కొంచెం గీలో హీట్ చేసేసి నాకు అది జ్యూస్ తినిపించేస్తుంది. సారీ, అది జ్యూస్ కాదు, బట్ సూప్ లాంటిది అనుకోండి. అలానే సూప్ కూడా కాదు, బట్ ఓకే, ఏదో ఒకటి తినిపించేస్తూ ఉంటుంది. అది మళ్ళీ అది కూడా ఒక టాస్కే, ఏం చేద్దాం. కానీ ఇప్పుడు అక్క ఉంది కదా, అక్క కూడా కొంచెం నాకు ఆడిపిస్తూ ఉంటే నేను హ్యాపీగా తినేసాను. తొందర తొందరగా. ఈసారి లేట్ పెట్టలేనులే మా మమ్మీకి, పాపం ప్రతి పూట లేట్ చేస్తూ ఉంటే తనకి కూడా విసుగొస్తుంది అని. కాసేపు చూడండి, నా కొద్ది కొద్ది ఆటలు ఉంటాయి. అక్కకి time అయిపోయిందని చెప్పేసి వెళ్ళడానికి రెడీ అవుతుంది. నేనా అక్కెంబట వెళ్దామంటే ఇప్పుడే పెద్దవాడి కాలేవురా బాబు అని మా మమ్మీ వెనక్కి తీసుకొచ్చేసింది నన్ను. ఇంకా ఆడుకొని ఆడుకొని అలసిపోయా అని మా అమ్మ నన్ను పడుకోబెడదామని పాపం చాలానే ప్రయత్నాలు చేసింది. నేను పడుకుంటానా? మనం పడుకున్నట్టే యాక్టింగ్ చేస్తాం కానీ పడుకోము. చూడండి నా వేషాలు ఎలా ఉంటాయో.
ఏంటి ఏంటది చూసినారా? అచ్చిరాని భాషలో మా మమ్మీకి ఏదో ఒకటి అంటా ఉంటా, మా మమ్మీ నన్ను ఆట ఆడిస్తూ ఉంటుంది. ఆడుకొని ఆడుకొని పడుకున్నాను. ఏంటి ఇలా పడుకుంటున్నా అనుకోకండి, నాది చిన్న చిన్న నాప్స్ మాత్రమే ఉంటాయి. నైటే ప్రశాంతంగా పడుకుంటా. డే మొత్తంలో హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ కన్నా ఎక్కువ పడుకోనులే. మళ్ళీ డిన్నర్ టైం అంటూ తినిపిస్తుంది, కానీ మనం తింటామా? ఈసారి 2-3 బుక్కలు తినగానే ఆపేశాను. అంతలోనే మా నాన్న వచ్చిన సంగతి నాకు తెలీదు. ఆఫీస్ నుంచి వచ్చాడని చూశాను. చూడగానే మా అమ్మకి చెప్తున్నా వచ్చాడు అని చెప్పేసి. కానీ మా అమ్మకి తెలుసు కదా వచ్చిందని, నాకే పడుకున్నాను కాబట్టి తెలియదు. చూడండి నన్ను జలస్ చేయడానికి ఎలా చేస్తుందో. కానీ నేను అంటానా, చూసి చూసి అక్కడి నుంచి లేవగానే ఆపేశారు దెబ్బకి. ఇంకేంటి, అన్నం తినడం నాకు నచ్చదు. నైట్ మా అమ్మ మా నాన్న ఏమైనా తింటుంటే మాత్రం వాళ్ళ దగ్గరికి వెళ్ళి తినాలని చాలా ఇష్టం నాకు. మా అమ్మ చూడు ఎలా అంటుందో, ఎమ్మి ఎమ్మి ఉందా అంటుంది. అవును అవును అని చెప్పి మా అమ్మ దగ్గరికి వచ్చేస్తాను. ఇంకా ఇంకోసేపు వాళ్ళతో ఇక ఆడుకొని టైం స్పెండ్ చేసి నిద్రపోవడానికి రెడీ అయిపోతా. ఇదంతా మా మమ్మీ ఈరోజు నాకు ఎందుకు చేసిందంటే పెద్దయ్యాక నాకు ఒక మెమరీ లాగా ఉండిపోవాలా. చూసారా నేను ఇలా కొద్ది కొద్ది పనులు చేశాను, మమ్మీ నాకు పెద్ద అయినాక చూపిస్తుందంట. అందుకే ఇలా నాకు చిన్న చిన్న క్యూట్ క్యూట్ వ్లాగ్స్ అన్నీ చేసింది. చూడండి నైట్ టైం నాకు ఇన్ని నిమిషాలు ఉంటాయి పండబెట్టాలంటే. గుడ్ నైట్ అందరికి. ఇంకా పడుకోండి, బజ్జీని నేను బజ్జి అంటున్నాను ఇప్పుడు. ఇంకో వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye.